స్వాగతం. ఈరోజు మనం కొన్ని కీలకమైన అంశాలపై లోతుగా చర్చిద్దాం. అంటే అమెరికా నుండి భారతదేశానికి అందుతున్న సంకేతాలేమిటి, డిఆర్డీఓ సాధించిన విజయమేంటి, అలాగే భారత నౌకాదళం ఆధునీకరణ, ఉక్రెయిన్ అధ్యక్షుడి పర్యటన సంభావ్యత, ఇలాంటివి. మన దగ్గరున్న సమాచారం వివిధ వార్తా కథనాలు, విశ్లేషణల నుండి తీసుకున్నది.
నమస్కారం. అవును, ఇవన్నీ భారతదేశ విదేశాంగ విధానం, రక్షణ సంసిద్ధత, ఇంకా సాంకేతిక పురోగతి పరంగా చాలా ముఖ్యమైన అంశాలు. మరి ఈ సమాచారాన్ని కొంచెం విడమర్చి చూద్దాం. అసలు ఏం జరుగుతుందో అర్థం చేసుకోవడానికి ప్రయత్నిద్దాం.
సరే, ముందుగా అమెరికా భారత్ సంబంధాలతో మొదలు పెడదాం. ఆసక్తికరంగా జాన్ కెర్రీ ఒబామా హయాంలో విదేశాంగ కార్యదర్శిగా చేశారు కదా, ఆయన ఇప్పుడు ట్రంప్ ప్రభుత్వం భారత్పై వెయ్యాలనుకుంటున్న 50% సుంకాలను వ్యతిరేకిస్తున్నారట.
అవును. ఇక్కడ కెరీ చెప్పే ముఖ్యమైన విషయం ఏంటంటే, ట్రంప్ అనుసరించే విధానం అంటే ఒత్తిడి తేవడం, ఆదేశాలివ్వడం లాంటివి. అవి భారతదేశం దగ్గర పనిచెయ్యవని ఆయన అభిప్రాయం. ఒబామా కాలంలో చర్చలు వేరుగా ఉండేవని, పరస్పర గౌరవం, సహకారంతో సాగాయని. కానీ ట్రంప్ పాలనలో మాత్రం ఆదేశాలు, ఒత్తిడి, చికాకు పెట్టడం ఇలాంటివే ఎక్కువ అయ్యాయని కెరీ పోల్చి చెప్తున్నారు.
అంటే ఇది కేవలం సుంకాల గొడవ కాదన్నమాట, విధానాల గురించిన విమర్శ.
ఖచ్చితంగా. Trump "Make America Great Again" నినాదాన్ని కూడా ఆయన విమర్శిస్తున్నారు. అంటే నిజమైన దౌత్యం కావాలి, ఉమ్మడి ప్రయోజనాల కోసం చూడాలిగాని ఇలా ఒంటెత్తు పోకడలు సరికాదని ఆయన ఉద్దేశం.
మరి ట్రంప్ సొంత పార్టీకి చెందిన నిక్కీ హేలీ కూడా ఒక సలహా ఇచ్చారు కదా భారత్కి. ఆమె ఐక్యరాజ్య సమితిలో అమెరికా మాజీ ప్రతినిధి.
అవును. నిక్కీ ఏం చెప్పారంటే, ముఖ్యంగా రష్యా నుంచి చమురు దిగుమతుల వంటి వివాదాస్పద అంశాలున్నాయి కదా, వాటిపై భారత్ వైట్ హౌస్తో త్వరగా చర్చించి ఒక పరిష్కారానికి రావాలని సూచించారు.
అంటే చర్చల ద్వారా సమస్యలు పరిష్కరించుకోవాలనేది ఆమె వాదన.
అవును. వాణిజ్యపరమైన భేదాభిప్రాయాలు కానివ్వండి, ఇతర సమస్యలు కానివ్వండి, వాటిని ఉన్నత స్థాయిలో చర్చించుకోవడం ముఖ్యమని ఆమె అన్నారు. ఇంకో ముఖ్యమైన పాయింట్ ఏమన్నారంటే, చైనాని ఎదుర్కోవడానికి అమెరికాకు భారత్ లాంటి బలమైన మిత్రదేశం అవసరం చాలా ఉందని ఆమె నొక్కి చెప్పారు.
అంటే వ్యూహాత్మక భాగస్వామ్యం దెబ్బతినకుండా చూసుకోవాలనేది ఆమె ఉద్దేశం కావచ్చు. అయితే ఇక్కడ ఇంకో విశ్లేషణ కూడా ఉంది. సుంకాల విషయంలో అసలు సమస్య అమెరికా ద్వంద్వ వైఖరిలోనే ఉందని అంటున్నారు.
అదెలా?
భారతదేశంపై సుంకాలకు ఏ కారణాలు చెప్పారో అవే కారణాలు యూరోపియన్ యూనియన్కి, చైనాకి కూడా వర్తిస్తాయట. కాని వాళ్ల మీద మాత్రం సుంకాలు వేయడం లేదని, ఇది అమెరికా ద్వంద్వనీతి అని ఆ విశ్లేషణ సారాంశం. కాబట్టి పునరాలోచించాల్సింది భారత్ కాదు, అమెరికాయే అని కూడా అంటున్నారు.
ఆ ఇది కూడా పరిగణించాల్సిన కోణమే. అంతర్జాతీయ సంబంధాలలో ఇలాంటి వాదనలు సహజమే. ప్రతి దేశం తన ప్రయోజనాలకే పెద్దపీట వేస్తోంది. ఈ విశ్లేషణ ప్రకారం అమెరికా తన వైఖరిని మార్చుకోవాలన్నమాట. మొత్తం మీద చూస్తే భారతదేశం ఈ సంకేతాలన్నింటినీ జాగ్రత్తగా గమనించి తన ప్రయోజనాలకు అనుగుణంగా వ్యూహాత్మక స్వయం ప్రతిపత్తి దెబ్బతినకుండా నిర్ణయాలు తీసుకోవాలి.
వ్యూహాత్మక స్వయం ప్రతిపత్తి అంటే ఇతర దేశాల ఒత్తిళ్లకు లొంగకుండా స్వతంత్రంగా వ్యవహరించడం. సరే, ఇక మన రక్షణ రంగం వైపు వద్దాం. భారత నౌకాదళం, సైన్యం చాలా కాలంగా వాడుతున్న చేతక్, చీతా హెలికాప్టర్లు అవి బాగా పాతబడిపోయాయని, వాటి స్థానంలో కొత్తవి రావాలని ఎప్పటినుంచో అనుకుంటున్నారు కదా. 40-50 ఏండ్లంటే మాటలు కాదు మరి.
అవును, ఇది ఎప్పట్నుంచో ఎదురుచూస్తున్న ప్రక్రియ. నిజానికి సైన్యం, వాయుసేన కోసం కొత్త హెలికాప్టర్ల సేకరణ ప్రయత్నాలు ముందే మొదలయ్యాయి. ఇప్పుడు నౌకాదళం, అలాగే తీరరక్షక దళం అంటే కోస్ట్ గార్డ్ వాళ్ల కోసం కూడా ఈ ప్రక్రియ వేగవంతమైందని తాజా సమాచారం. ఇది మన సముద్ర భద్రతకు చాలా కీలకం.
వివరాలు చూస్తే రక్షణ మంత్రిత్వ శాఖ మొత్తం 76 నౌకాదళ వినియోగ హెలికాప్టర్లు, అంటే నేవల్ యూటిలిటీ హెలికాప్టర్స్ NUH, వాటినే కొనాలని నిర్ణయించిందట. ఇందులో 51 నౌకాదళానికి, 25 తీరరక్షక దళానికి వస్తాయి. ఇది పెద్ద సంఖ్య కదా. వీటి ప్రత్యేకత ఏంటి?
దీంట్లో చాలా ముఖ్యమైన విషయం ఏంటంటే ఈ 76 హెలికాప్టర్లు పూర్తిగా మేక్ ఇన్ ఇండియా కింద భారతదేశంలోనే తయారవుతాయి. ఇది మన దేశీయ రక్షణ పరిశ్రమకు, స్వావలంబనకు ఒక పెద్ద ప్రోత్సాహం అన్నమాట.
అద్భుతం. అంటే టెక్నాలజీ మన దేశంలోనే అభివృద్ధి చెందుతుంది.
అవును, వీటిని కేవలం పోరాటానికే కాదు, చాలా రకాల పనులకు ఉపయోగిస్తారు. ఉదాహరణకు సముద్రంలో గాలింపు మరియు రక్షణ చర్యలు, సర్చ్ అండ్ రెస్క్యూ, ప్రమాదాల్లో చిక్కుకున్న వాళ్లను తరలించడం, క్యాజువాలిటీ ఇవాక్యుయేషన్, వైద్య అవసరాల కోసం తరలించడం, మెడికల్ ఇవాక్యుయేషన్, అలాగే చిన్నపాటి సముద్ర ఘర్షణలుంటాయి కదా, వాటిని ఎదుర్కోవడం, లో ఇంటెన్సిటీ మ్యారిటైమ్ ఆపరేషన్స్, ఇంకా విపత్తుల సమయంలో సహాయం అందించడం, humanitarian aid and disaster relief, ఆకాశం నుండి అగ్నిమాపక చర్యలు, ఏరియల్ ఫైర్ ఫైటింగ్, ఇలా చాలా రకాలుగా ఉపయోగపడతాయి.
ఓ, అంటే ఇవి బహుళ ప్రయోజన హెలికాప్టర్లన్నమాట. నౌకాదళం, కోస్ట్ గార్డ్ సామర్థ్యం బాగా పెరుగుతోంది. రాబోయే సంవత్సరాల్లో మన సాయుధ దళాల్లో మొత్తం మీద ఓ 400 నుంచి 500 పాత హెలికాప్టర్లను మార్చాలనే ప్లాన్ ఉందని కూడా అంటున్నారు. ఇది నిజంగా మేక్ ఇన్ ఇండియాకు బలం చేకూరుస్తోంది కదా?
ఖచ్చితంగా. ఇది దేశీయంగా తయారీ సామర్థ్యాన్ని పెంచడమే కాదు, కొత్త టెక్నాలజీని తీసుకురావడం, ఉద్యోగాల కల్పన, వీటన్నిటికీ దోహదపడుతుంది. విదేశీ కంపెనీలు కూడా ఇక్కడ పెట్టుబడులు పెట్టడానికి, తయారీ యూనిట్లు స్థాపించడానికి ఇది ఆకర్షణీయంగా ఉంటుంది. రక్షణ రంగంలో స్వావలంబన సాధించాలనే మన లక్ష్యంలో ఇదొక ముఖ్యమైన అడుగు.
సరే, ఇక మరో అంతర్జాతీయ పరిణామం చూద్దాం.
ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీ భారతదేశాన్ని సందర్శించే అవకాశముందని వార్తలొస్తున్నాయి. భారతదేశంలోని ఉక్రెయిన్ రాయబారి అలెగ్జాండర్ పోలిషుక్ ఈ విషయం ప్రకటించారు. ఇటీవల మన ప్రధాని మోదీ జెలెన్స్కీతో ఫోన్లో మాట్లాడినప్పుడు ఆయన్ను ఆహ్వానించారని కూడా ఆ రాయబారి చెప్పారు.
అవును, ఈ పర్యటన గురించి రెండు దేశాల ప్రభుత్వాలు మాట్లాడుకుంటున్నాయని, కానీ తేదీ ఇంకా ఖరారు కాలేదని తెలుస్తోంది. ప్రస్తుతం అక్కడ యుద్ధ వాతావరణం ఉంది కాబట్టి ఈ పర్యటన జరిగితే దానికి అంతర్జాతీయంగా చాలా ప్రాధాన్యత ఉంటుంది. మరి భారతదేశం ఇప్పటివరకు తటస్థంగా ఉంటూ శాంతి కోసం పిలుపునిస్తుంది కదా, ఆ నేపథ్యంలో ఇది ఆసక్తికరంగా మారుతుంది.
అయితే ఇక్కడే ఒక సున్నితమైన విషయం ఉంది. ఈ ఏడాది చివర్లో రష్యా అధ్యక్షుడు పుతిన్ కూడా భారత్కు వస్తారని సమాచారం. మరి పుతిన్ రాకముందే జెలెన్స్కీని ఆహ్వానించడం వల్ల రష్యాకు తప్పుడు సంకేతాలు వెళ్తాయా అనే ప్రశ్న కూడా లేవనెత్తారు కొన్ని విశ్లేషణల్లో. ఇది కొంచెం జాగ్రత్తగా వ్యవహరించాల్సిన విషయం.
అవును, ఆ విశ్లేషణల్లో ఒక అభిప్రాయం కూడా గట్టిగానే వినిపించింది. దాని ప్రకారమేంటంటే భారతదేశం రష్యాతో ఉన్న తన దశాబ్దాల స్నేహానికి ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వాలని. ఎందుకంటే కష్టకాలంలో రష్యా మనకండగా నిలిచింది. ఇప్పుడు కూడా చూడండి, అమెరికా సుంకాలతో ఇబ్బంది పెడుతున్నా రష్యా తక్కువ ధరకే చమురు ఇస్తోంది, ఇతర రక్షణ సాంకేతిక రంగాల్లో సహాయం చేస్తోంది. కాబట్టి రష్యాకే మొదటి ప్రాధాన్యత ఇవ్వాలనేది ఆ అభిప్రాయం. అయితే మనమిక్కడ స్పష్టం చేయాలి, మేము ఈ అభిప్రాయాన్ని కేవలం రిపోర్ట్ చేస్తున్నాం, అంతేగాని దీనిని సమర్థించడమో వ్యతిరేకించడమో మన ఉద్దేశం కాదు.
నిజమే, ఇది చాలా క్లిష్టమైన దౌత్యపరమైన సవాలు. ఒకవైపు ఉక్రెయిన్తో మానవతా సంబంధాలు, అంతర్జాతీయ చట్టాలు, మరోవైపు రష్యాతో చారిత్రక బంధం, వ్యూహాత్మక అవసరాలు. భారతదేశం ఈ సమతుల్యతను ఎలా పాటిస్తుందో చూడాలి. సరే, ఇక చివరి అంశానికి వద్దాం. ఇది మాత్రం మనందరికీ గర్వకారణమైన వార్త. భారత రక్షణ పరిశోధన మరియు అభివృద్ధి సంస్థ DRDO ఒక సరికొత్త సమీకృత వాయురక్షణ వ్యవస్థ, అంటే integrated air defence system IADS, దాని అభివృద్ధిలో ఒక కీలక విజయం సాధించింది.
అవును, ఇది మన రక్షణ సాంకేతికతలో ఒక పెద్ద ముందడుగు అనే చెప్పాలి. ప్రస్తుతం మన గగనతల రక్షణ కోసం మనం సుమారు ఓ 15 నుంచి 20 రకాల వేర్వేరు వ్యవస్థలను వాడుతున్నాం. ఇవి వేరువేరు రేంజులలో పనిచేస్తాయి. అంటే దూరం, మధ్యస్థం, దగ్గరి పరిధి ఇలాగా. కొన్ని క్షిపణులు ద్వారా శత్రు విమానాలు, డ్రోన్లను కొడతాయి. మరికొన్ని లేజర్ కిరణాలు, మైక్రోవేవ్ తరంగాలు ఇలాంటి నిర్దేశిత శక్తి ఆయుధాలు, డైరెక్టెడ్ ఎనర్జీ వెపన్స్ DEW వాడతాయి. ఇన్ని వేర్వేరు వ్యవస్థలను ఒకేసారి సమన్వయంతో నడపడమనేది చాలా సంక్లిష్టమైన పని.
మరి డిఆర్డీఓ అభివృద్ధి చేస్తున్న ఈ కొత్త వ్యవస్థ ప్రత్యేకత ఏంటి? ఇది ఈ సమస్యను ఎలా పరిష్కరిస్తుంది?
డిఆర్డీఓ గత కొన్నేళ్లుగా దీనిపై పనిచేస్తోంది. దీని ముఖ్య ఉద్దేశమేంటంటే, మన దగ్గర ఉన్న ఈ వివిధ రకాల వాయురక్షణ వ్యవస్థలున్నాయి కదా, ఉదాహరణకు QRSAM, Quick Reaction Surface to Air Missile, VSHORAD, Very Short Range Air Defence System, Akash క్షిపణులు, ఇంకా అభివృద్ధిలో ఉన్న లేజర్ ఆయుధాలు, వీటన్నిటినీ ఒకే నెట్వర్క్ క్రిందకు తేవడం. అన్నీ ఒకదాంతో ఒకటి కనెక్ట్ అయ్యి కలిసి పనిచేస్తాయన్నమాట.
అద్భుతం! అంటే ఇది ఒక మల్టీ లేయర్డ్, బహుళ స్థాయి రక్షణ కవచం లాంటిదన్నమాట. ఒక వ్యవస్థ ఫెయిలైనా వెంటనే ఇంకోటి రంగంలోకి దిగుతుందా?
ఖచ్చితంగా. ఆచరణలో ఎలా పనిచేస్తుందంటే, ఒక రాడార్ శత్రు విమానాన్ని గాని, క్షిపణిని గాని, డ్రోన్ను గాని గుర్తించిన వెంటనే ఆ సమాచారం మొత్తం నెట్వర్క్లోని అన్ని రక్షణ వ్యవస్థలకు క్షణాల్లో వెళ్ళిపోతుంది. ఒకవేళ అనుకుందాం, మొదటి రక్షణ వ్యవస్థ, ఉదాహరణకు ఒక క్యూఆర్ఎస్ఎం క్షిపణి ఆ టార్గెట్ను కొట్టలేకపోయిందనుకోండి, వెంటనే ఆలస్యం లేకుండా నెట్వర్క్లోని మరో వ్యవస్థ, అది విఎస్హెచ్ఓఆర్డి కావచ్చు, లేజర్ ఆయుధం కావచ్చు, అది ఆ టార్గెట్ను ధ్వంసం చేయడానికి రెడీగా ఉంటుంది. ఇలా మల్టిపుల్ లేయర్స్లో మల్టిపుల్ వెపన్స్తో అటాక్ చేయడం వల్ల శత్రుదాడిని ఆపే అవకాశం దాదాపు 100% వరకు పెరుగుతుంది. ఈ రకమైన ఇంటిగ్రేటెడ్ డిఫెన్స్ నెట్వర్క్ను ఛేదించడం శత్రువుకు దాదాపు అసాధ్యమవుతుంది.
ఇది వింటుంటేనే ఎంతో భరోసాగా ఉంది. మరి దీని పరీక్షల గురించి చెప్పండి. డిఆర్డీఓ ఒడిస్సా తీరంలో చేసిన మొదటి పరీక్షలోనే ఇది విజయవంతమైందంటున్నారు. ఇది భారతదేశపు మొట్టమొదటి ఇంటిగ్రేటెడ్ ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ పరీక్షాట. ఇంకా మరిన్ని పరీక్షలు జరగనున్నాయట. మొదటి ప్రయత్నంలోనే ఇంత కాంప్లెక్స్ సిస్టమ్ సక్సెస్ అవడం అంటే ఇది మామూలు విషయం కాదు.
అవును, ఇది నిజంగా మన డిఆర్డీఓ శాస్త్రవేత్తలు, ఇంజనీర్ల ప్రతిభకు, వాళ్ల కష్టానికి నిదర్శనం. మన ప్రధాని మోదీ ప్రకటించిన ప్రాజెక్ట్ సుదర్శన్ చక్ర అనే పెద్ద ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ నిర్మాణంలో ఇది మొదటి అతి ముఖ్యమైన మైలురాయని భావిస్తున్నారు. అంటే Israel Iron Dome, Russia S-400 లాంటి వ్యవస్థలతో పోటీపడే స్థాయికి, బహుశా వాటికన్నా మెరుగైన వ్యవస్థను మనం స్వదేశీయంగా తయారు చేసుకోబోతున్నాం. ఇలాంటి హై ఎండ్ టెక్నాలజీని మనమే డెవలప్ చేసుకోవడం వల్ల రక్షణలో విదేశాలపై ఆధారపడటం తగ్గుతుంది. అంతేకాదు, ప్రపంచ మార్కెట్లో మన ఆయుధ వ్యవస్థలకు డిమాండ్ పెరుగుతుంది. ఇది మేక్ ఇన్ ఇండియాకు, మన రక్షణ స్వావలంబనకు చాలా పెద్ద బలం.
అయితే ఈరోజు మనం చర్చించిన అంశాలను ఒక్కసారి సింహావలోకనం చేస్తే, అమెరికా నుండి మిశ్రమ సంకేతాలొస్తున్నాయి. ఒకవైపు ట్రంప్ విధానాలపై విమర్శలు, మరోవైపు భారత్తో భాగస్వామ్యం అవసరమనే సూచనలు.
ఈ నేపథ్యంలో భారత్ జాగ్రత్తగా ఉండాలి.
అవును. ఇక భారత నౌకాదళం, coast guard Make in India కింద హెలికాప్టర్ల ఆధునీకరణ మొదలుపెట్టాయి. ఇది మన రక్షణ సామర్థ్యాన్ని, దేశీయ పరిశ్రమను బలపరుస్తుంది.
ఉక్రెయిన్ భారత్ సంబంధాల్లో జెలెన్స్కీ పర్యటనతో కొత్త దశ మొదలయ్యే సూచనలున్నాయి. కానీ రష్యాతో ఉన్న బంధాన్ని బ్యాలెన్స్ చేసుకోవడం పెద్ద సవాలు.
చివరగా డిఆర్డీఓ సాధించిన సమీకృత వాయురక్షణ వ్యవస్థ విజయం. ఇది మన రక్షణ సాంకేతికతలో ఒక గొప్ప ముందడుగు. భవిష్యత్తులో మన గగనతలానికి ఇది సుదర్శన్ చక్రం లాంటి రక్షణ ఇస్తుందని ఆశిద్దాం. ఇవన్నీ చూస్తుంటే అంతర్జాతీయంగా, రక్షణపరంగా, సాంకేతికంగా భారతదేశం తన స్థానాన్ని పదిలపరుచుకున్న ప్రయత్నంలో ఉందని స్పష్టంగా తెలుస్తోంది.
ఈ పరిణామాలన్నీ కలిసి భారతదేశ అంతర్జాతీయ సంబంధాలు, ప్రాంతీయ భద్రత, స్వదేశీ టెక్నాలజీ అభివృద్ధిపై దీర్ఘకాలిక ప్రభావం చూపుతాయనడంలో సందేహం లేదు.
ముఖ్యంగా రక్షణ రంగంలో స్వావలంబన ఎంత కీలకమో ఈ పరిణామాలు మళ్లీ మళ్లీ గుర్తుచేస్తున్నాయి. ఆ దిశగా మన దేశం చేస్తున్న ప్రయత్నాలు నిజంగా ప్రశంసనీయం.
మరి ఈ చర్చ నుండి శ్రోతలు ఆలోచించడానికే ఒక ప్రశ్న వదిలిపెడదాం. పెరుగుతున్న అంతర్జాతీయ రాజకీయ ఒత్తిడులు, మారుతున్న ప్రపంచ భద్రతా పరిస్థితులు, దేశీయ అభివృద్ధి అవసరాలు, వీటన్నిటి మధ్య భారతదేశం తన వ్యూహాత్మక స్వయం ప్రతిపత్తి, అంటే స్ట్రాటజిక్ ఆటానమీ, దాన్ని కాపాడుకుంటూ ఈ సంక్లిష్టమైన బ్యాలెన్సింగ్ను ఎలా సాధించగలదు? దీనిపై లోతుగా ఆలోచించాల్సిన అవసరముంది.